Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
ఒక ముఖ్యమైన విషయం చెప్పడం కోసం, ఒక మాట నిలబెట్టుకోవడం కోసం, మీలో ఒక నమ్మకాన్ని రెట్టింపు చేయడం కోసం ఇప్పుడు నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. గతంలో మనం, గతంలో అంటే ఈ మధ్యకాలంలో రెండున్నర కోట్ల కాయిన్స్ ఉన్నటువంటి డీ కాయిన్ని రెండు కోట్లకే తీసుకొస్తున్నాము. ప్రపంచంలో అతి తక్కువ సప్లై ఉంది, అతి ఎక్కువ డిమాండు కమ్యూనిటీ ఉంది, కాయిన్ కూడా అద్భుతమైన కమ్యూనిటీ ఉన్న కాయిన్ మనదే అన్నాను నేను. అలా అవ్వాలంటే రెండున్నర కోట్లు ఉన్న దాన్ని రెండు కోట్లు తేవాలా? ఎందుకంటే బిట్ కాయిన్ దగ్గర రెండు కోట్ల పది లక్షలు ఉన్నాయి, మనం రెండు కోట్లు తీసుకొచ్చాం. డీ కాయిన్కి అరవై లక్షలు దాటిపోయింది కమ్యూనిటీ. ఇప్పుడు ఇంకా ఫిగర్ ఇప్పుడు చెప్పదలుచుకోలేదు, ఇంకా ఫిగర్ ఇప్పుడు చెప్పదలుచుకోలేదు, దాన్ని చెప్పాల్సిన చోట చెప్పాలని వదిలేసాను. మరి బిట్ కాయిన్కి అరవై లక్షలు దాటని కమ్యూనిటీ ఉంది, కాయిన్ కమ్యూనిటీ. కాబట్టి దాన్ని నిజం చేస్తూ ఇప్పుడు మీకు ఒక విషయాన్ని మీకు పంపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఎన్ని కాయిన్స్ తగ్గాయనేది మీకు ఇప్పుడు తగ్గుతుంది, చెక్ చేసుకోండి మీరు. ఇప్పుడు మీకు పంపించిన పిక్స్లో ఈరోజు అంటే అది ఇంటర్నేషనల్ టైమింగ్స్ ఉంటాయి, దాంట్లో మన టైమింగ్స్ కాదు. ఇప్పుడు ఒక పది నిమిషాలు కూడా కంప్లీట్ అవ్వదు, పది పావు గంట అవుతుంది ఫైనల్గా తగ్గించి. ఎన్ని కాయిన్స్ ఉన్నాయంటే మన దగ్గర ఇప్పుడు రెండు కోట్లు ముందు తగ్గించాను, అంటే యాభై లక్షలు తీసాను. కానీ రెండు కోట్లు అనే పదం కూడా వాడకూడదు, ఎందుకంటే రెండు కోట్ల పది లక్షలు బిట్ కాయిన్కి ఉన్నాయి. మనం రెండు అని మాట వాడకూడదని ఒక కోటి తొంభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కాయిన్స్ ఉన్నాయి. అంటే రెండని కూడా మనం పెట్టలేదు. ఇప్పుడు దాని తాలూకా లింక్ పెడతాను, చెక్ చేసుకోండి. ఇప్పుడు మన కాయిన్ తాలూకా భవిష్యత్తు ఎలాగుంటుందో ఇన్ని పరిణామాలు, ఇన్ని గొప్ప విషయాల మధ్యలో మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే డాడీస్, చూశారు కదా, బర్న్ చేశాను. యాభై లక్షల ఒక్క కాయిన్ని బర్న్ చేశాను. రెండు కోట్ల యాభై లక్షల కాయిన్స్ ఉన్నటువంటి మన డీ కాయిన్ సప్లై యాభై లక్షలు ఒకసారి బర్న్ చేశాను. దాని హిస్టరీ ఉంది చూడండి, బర్న్ హిస్టరీ. మళ్ళా రెండు కోట్లు అనేది, అరే రెండు కోట్ల పదిహేను బిట్ కాయిన్ చెప్తుండ్రు, అసలు ఆ వాయిస్ రాకూడదని మళ్ళీ ఒక కాయిన్ తీస్తాను. అంటే రెండు కోట్ల అనే పదం వాడుకుంటే ఒక కోటి తొంభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. కానీ ఒక్క కాయిన్ తీసడం అంటే నాకు కోట్ల రూపాయలు పోయినట్టే నా దృష్టిలో. అయినా యాభై లక్షలు తీస్తున్న మాట ఇచ్చాం, దాని మీద మైండ్ లేదు, దాని మీద ప్రేమ లేదు, అది మన భవిష్యత్తు కాబట్టి యాభై లక్షలు మర్చిపో. ఒక్క కాయిన్, ఆ ఒక్క కాయిన్ తీయడానికి మాత్రం నేను వంద సార్లు ఆలోచించాను. చూడండి, ఆ బర్నింగ్ టైంలో రెండు తేడా ఉంటుంది, దానికి దీనికి ఎంత టైం బర్నింగ్ ఉంటుంది నేను ఇచ్చిన లింక్లో చూడండి. అంటే ఒక్క కాయిన్ ఎంత విలువైందో నాకు తెలిసినంతగా బహుశా ఈ ప్రపంచంలో ఎవరికి తెలియదు. గుర్తుపెట్టుకోండి, అద్భుతమైన అవకాశం, జాగ్రత్తగా చేసుకోండి. ప్రతి కాయిన్ ఎంతో విలువైంది. మీరు గెలుచుకునే ప్రతి కాయిన్ మీకు మీకు ఎక్కడ అమ్మట్లేదు నేను. గిఫ్ట్ వచ్చి గిఫ్ట్ లేదంటే గెలుచుకోవడం రెండే ఇస్తున్నాను. అద్భుతం, జాగ్రత్తగా చేసుకోండి. చిత్తకూడేద్దాం. రెండు కోట్ల పది లక్షల కాయిన్స్ పదహారు సంవత్సరాలు అంటే పదిహేడు సంవత్సరాలకు వస్తుంది. ఇన్ని సంవత్సరాల్లో ఒక కోటి తొంభై మూడు లక్షలు అంటే పంతొమ్మిది మిలియన్ పాయింట్ పంతొమ్మిది పాయింట్ మూడు మిలియన్ కాయిన్స్ రిలీజ్ అయిపోయాయి. మరి రెండు కోట్ల పది లక్షల బ్యాలెన్స్ ఎంత ఉంది? ఓన్లీ పదిహేడు లక్షలు ఉంటే అది కోటి రూపాయలు దాటి వెళ్ళిపోయింది. కారణం డిమాండ్, సప్లై. కాయిన్ తక్కువ పెడితే కాయిన్ రేటుకి వెళ్తే, ఇప్పుడు కాయిన్స్ తక్కువ పెడితే వెళ్తుంది అనుకుంటే పిచ్చోడాడు. డిమాండ్ కూడా ఉండాలి, సప్లై తక్కువ ఉండాలి, డిమాండ్ అంతకు హైలో ఉండాలి. మరి దానికి అంత వస్తే ఇప్పుడు మన కాయిన్ డీ కాయిన్ సప్లై రెండు కోట్లు, డిమాండ్ ఇప్పుడు అది అరవై కోట్లు. మన మన ఈ బిట్ కాయిన్కి అరవై లక్షల కమ్యూనిటీ ఉంది, కాయిన్ కమ్యూనిటీ అంటే కస్టమర్స్ అనమాట. మరి మనకి అరవై లక్షలు ఉన్నది చూసారా, ఇంకా లిస్ట్ అవ్వలేదు, ఇంకా లాంచ్ అవ్వలేదు, దాంతో సమానంగా కూడా దాటిపోయింది. మనం మన డీ కాయిన్ ఇప్పుడు అరవై లక్షలు దాటిపోయింది. కిబో అండ్ క్యూ లైఫ్ దాటి కలిపితే అరవై లక్షలు దాటిపోయింది. క్యూ లైఫ్ క్వాంటము మూడు కలిపి క్వాంటంలో కదా వెళ్తాయి ఇవి. అరవై లక్షలు దాటి ఉన్నాం. అరవై లక్షలు ఇంకా మనం ట్రేడింగ్లో అడుగు పెట్టలేదు, దానికి దాటి వెళ్ళిపోయాం. మరి మందేమవుద్ది? మరి మన కాయిన్ నీ దగ్గర ఉన్న సంపద ఏమవుతుంది? ఎంత పెరుగుద్ది?
ఓకే, ఇంకొక టారిక్ చెప్పనా? ఇప్పుడు పదహారేళ్లలో కోటి తొంభై మూడు లక్షలు తొంభై మూడు లక్షలు కాయిన్స్ రిలీజ్ అయ్యాయి. అదే పదహారేళ్ళలో మనకెంత వస్తుంది తెలుసా? కేవలం నలభై లక్షలు రిలీజ్ అవుతాయి. కేవలం నలభై లక్షలే రిలీజ్ అవుతాయి. ఎందుకంటే మనకు రోజు వెయ్యి వస్తాయి. వాళ్ళు డీ బిట్ కాయిన్ వాళ్ళు మూడు వేల మూడు వేల మూడు వందల యాభై ఒక రోజుకి వద్ద యావరేజ్. మంది వెయ్యి. శని ఆదివారాలు కూడా వాళ్ళకి సెలవు లేదు. మనకు శని ఆదివారాలు రిలీజ్ అవ్వవు. అంటే మనకి ఎంత లో మైనింగ్ ఉంది, వాళ్ళది ఎంత స్పీడ్ మైనింగ్ ఉంది మనతో పోల్చితే. ఇంతవరకు ప్రపంచంలో అత్యంత స్లోగా అంటే తక్కువ మైనింగ్ వచ్చింది బిట్ కాయిన్. It's doubted, ఎక్కడ డౌట్ లేదు, ఇంకా క్లియర్ అది. కానీ ఇప్పుడు నీ కాయిన్ మీ అకౌంట్లో ఉన్నది, నీ అకౌంట్లో డీ కాయిన్ బంగారం ఉన్నది, కివోలో ఉన్నది, క్యూ లైఫ్లో ఉన్నది, క్యూ ఎక్స్చేంజ్లో ఉన్నది. ఆ బంగారం ఎంత ఉంది? చాలా తక్కువ ఉంది. రోజు వెయ్యి వస్తుంది. శని ఆదివారాలు సెలవు. మరి డిమాండ్ ఎంత ఎక్కువ ఉన్నది, సప్లై అంతకు మించి తగ్గించి తగ్గించి తక్కువ ఉంది. ఏమవుతుంది నీ కాయిన్? కుమ్మేస్తుంది, అద్దరిపోద్ది. ఇంకా ఈరోజు ఐఎస్డిటి కొనుక్కుంటే ఒక కాయిన్ వస్తుంది, ఈ కాయిన్, రైట్? ఐదుగురిని కానీ నీ ఫస్ట్ లెవెల్ ఉండి రెండు వస్తున్నాయి. నా లక్ష్యం మనం వెళ్తున్న దారి ఏంటి? రేపు వంద గంటలు వన్ ల్యాక్ వన్ ల్యాక్. మరి ఇప్పుడు నీకు లక్ష కొనుక్కున్నట్టు, నువ్వు రెండు వస్తే రెండు లక్షలు గెలుచుకున్నట్టు. నువ్వు ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు నేను పంపించిన ముగ్గురు ముగ్గురు విన్నర్స్ అయ్యారు కదా, ఇండియన్ విన్నర్స్, వాళ్ళకి ఐదు కాయిన్స్ వచ్చేస్తాయి. చెప్పాను కదా, విన్ అయిన అందరికి ఐదు కాయిన్స్ ఇస్తానని చెప్పేసి. రేపు డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపు ఎంతమంది ఫస్ట్ విన్ అయితే అంతమందికి అన్ని ఐదు ఐదు కాయిన్స్ వచ్చేస్తాయి. ఎంతమంది విన్ అయితే అంతమందికి అన్ని ఐదు కాయిన్స్ వచ్చేస్తాయి. ఫస్ట్ విన్ అయిన వాళ్ళు రెండు వందల మంది మీటింగ్ రావచ్చు. మిగతా అందరికి కూడా ఐదు కాయిన్స్ వచ్చేస్తాయి. ఐదు కాయిన్స్ అంటే ఏంటి? ఫైవ్ ల్యాక్స్ ఆ రోజుకి ఆ రోజుకి. తర్వాత మనం తీసుకెళ్ళే విషయం, నేను చేసుకున్న ప్లాను అది వేరే లెవెల్. కాబట్టి మిగతా కాయిన్స్ మన కోట్లున్నా దీనికి సరిపోవు, కోట్ల కాయిన్స్ ఉన్నా సరే దీనికి సరిరావు. ఒక్క కాయిన్ అంటే మీకు జీవితంలో ఒక అద్భుతమైన గని, అది గుర్తుపెట్టుకోండి.
ఈ మన కాయిన్ లాంచ్ అయ్యే వరకు మనస వాచ కర్మణ ఏది మైండ్లోకి రానికండి. ఏది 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 అవమానాలు రానికండి, విమర్శలు రానికండి. మనల్ని ఎవరైనా ఏమైనా అన్నారనుకోండి రానియొద్దు. అందరూ మంచోళ్ళే, అందరూ మనోళ్ళే, ఎవరిని ఏమనకండి, ఎవరేమన్నా పట్టించుకోకండి. మన లక్ష్యం అంతా మన కాయినే. నువ్వు డీ కాయిన్ సంపాదించుకో డాడీ. ఒకటి రెండు పది వంద ఎన్ని కుదిరితే అన్ని. ఇంతకు మించిన ఛాన్స్ నీకు మళ్ళీ దొరకదు. మన కాయిన్ లాంచ్ అయిపోయిందా, రేపు సన్రే మీటింగ్ అయిపోయిందా, ఇంక మీ కాయిన్స్ దొరకవు. ఈలోగా ఎంత సంపాదించుకున్నా ఇప్పుడే,
नहीं रह जाऊंगा ना?
ఆ తర్వాత నువ్వు చూడడమే, చూడడం తప్ప ఎందుకు పనికిరాదు. ఎందుకంటే తర్వాత మైనింగ్ లేదు, పర్చేజ్ మైనింగ్ లేదు, ఇప్పుడు నేను ఇస్తున్నటువంటి తీసుకోవడానికి లేదు, ఇంక ఏది ఉండదు. ఇంకా రెండు కోట్లకు మించి ఒక్కటి ఒక్కటి ఎక్స్ట్రా పట్టదు. ఆ యాభై లక్షల కాయిన్స్ కూడా బంద్ చేసేస్తాను, చెప్పాను కదా, మాట ఇస్తే చేస్తాను, మీకు తెలుసు అది. కాబట్టి డీ కాయిన్ సంపాదించుకోవడానికి ఎన్ని దారులు ఉన్నాయో ఆ దారులు తప్ప నీ బుర్రలోకి ఏం రానిక, ఏది వినొద్దు, ఏది చూడొద్దు, ఏది తాకొద్దు, అన్నీ పక్కన పెట్టేసేయండి. అది సంపాదించుకోవడానికి ఎన్ని దారులు ఉన్నాయి, కంపెనీ ఎన్ని అవకాశాలు ఇస్తుంది, అదొకటే చూడండి. రేపు థర్టీ ఫస్ట్ ఆగస్ట్ కల్లా ఫస్ట్ లెవెల్ కంప్లీట్ చేసుకుంటే నువ్వు కొనుక్కున్నది ఐఎస్డిటి కొనుక్కున్నది దానికి ఇచ్చే ఒక మైనింగ్ కాయిన్. నువ్వు ఈ ఐదు ఇరవై ఐదు చేస్తే మరొక ఐదు ఫస్ట్ లెవెల్ కంప్లీట్ చేస్తే ఆరు కాయిన్స్ వస్తాయి, అంటే సిక్స్ ల్యాక్స్. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందో అది నేను ఇప్పుడు మాట్లాడను. అది తప్ప మీ మైండ్లోకి ఏం రానికండి. మంచి లీడర్ క్వాలిటీస్ పెంచుకున్నావు, ఇండియా లీడర్గా వచ్చావు, మంచి సర్వీస్ ఇస్తున్నావు, మీకు నీ కింద ఉన్న వాళ్ళకి మంచి సర్వీస్ ఇస్తున్నావు, మళ్ళీ కాయిన్స్ ఇస్తాను. ఇంక ఇది తప్ప ఏమి ఆలోచించకండి. నీ జీవితంలో ఇక్కడి నుంచి డిసెంబర్ వరకు దేనికి ఖర్చు పెట్టుకుంటూ వదిలేసిన అనుకో, ఇన్నాళ్ళు జీవితంలో ఎంతో కొన్ని కొంతైనా కొన్నింటికైనా వేస్ట్ చేసి ఉంటాం మనం. అలాంటి దాన్ని పక్ ఈరోజు పక్క తీసేసి ఇదొక్కటే మైండ్లో పెట్టుకోండి, ఇదొక్కటే చేయండి, మీకు అద్భుతంగా జరుగుతుంది. ప్రేమించడం తప్ప ఇంకేం ఆలోచించకండి. మనిషిని కిబోలో ఉన్నోళ్ళని ప్రేమించండి, క్యూ లైఫ్లో ఉన్నోళ్ళు ప్రేమించండి, ఎక్స్చేంజ్లో ఉన్నోళ్ళు ప్రేమించండి, డీ కాయిన్ ఉన్నోళ్ళు మరీ మరీ ప్రేమించండి. ఇదొక్కటే చేయండి, నిన్ను ప్రేమించుకులా చేసుకుంటావు, అప్పుడు ఆటోమేటిక్గా నీకు కాయిన్స్ వస్తాయి. అంతే. నీ పిల్లలకి నువ్వు ఇవ్వగలిగింది ఏది ఉంటే డీ కాయిన్ దృష్టి పెట్టుకో. ఏది మనసులో రానికండి, మైండ్ అంతా క్లీన్గా ఉంచండి. ఏది వినొద్దు, ఏది చూడొద్దు, ఏది మాట్లాడొద్దు కూడా. D coin, D coin, D coin, D coin, D coin అంతే.
తర్వాత ఎలా జరుగుతుందో నేను చూపిస్తాను. Welcome daddies, welcome. మీలో ఒక నమ్మకాన్ని రెట్టింపు చేయడం కోసం ఇప్పుడు నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. గతంలో మనం, గతంలో అంటే ఈ మధ్యకాలంలో రెండున్నర కోట్ల కాయిన్స్ ఉన్నటువంటి డీ కాయిన్ని రెండు కోట్లకే తీసుకొస్తున్నాము. ప్రపంచంలో అతి తక్కువ సప్లై ఉంది, అతి ఎక్కువ డిమాండు కమ్యూనిటీ ఉంది, కాయిన్కి కూడా అద్భుతమైన కమ్యూనిటీ ఉన్న కాయిన్ మనదే అన్నాను నేను. అలా అవ్వాలంటే రెండున్నర కోట్లు ఉన్న దాన్ని రెండు కోట్లు తేవాలా? ఎందుకంటే బిట్ కాయిన్ దగ్గర రెండు కోట్ల పది లక్షలు ఉన్నాయి, మనం రెండు కోట్లు తీసుకొచ్చాం. డీ కాయిన్కి అరవై లక్షలు దాటిపోయింది కమ్యూనిటీ. ఇప్పుడు ఇంకా ఫిగర్ ఇప్పుడు చెప్పదలుచుకోలేదు, ఇంకా ఫిగర్ ఇప్పుడు చెప్పదలుచుకోలేదు, దాన్ని చెప్పాల్సిన చోట చెప్పాలని వదిలేసాను. మరి బిట్ కాయిన్కి అరవై లక్షలు దాటని కమ్యూనిటీ ఉంది, కాయిన్ కమ్యూనిటీ. కాబట్టి దాన్ని నిజం చేస్తూ ఇప్పుడు మీకు ఒక విషయాన్ని మీకు పంపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఎన్ని కాయిన్స్ తగ్గాయనేది మీకు ఇప్పుడు తగ్గుతుంది, చెక్ చేసుకోండి మీరు. ఇప్పుడు మీకు పంపించిన పిక్స్లో ఈరోజు అంటే అది ఇంటర్నేషనల్ టైమింగ్స్ ఉంటాయి, దాంట్లో మన టైమింగ్స్ కాదు. ఇప్పుడు ఒక పది నిమిషాలు కూడా కంప్లీట్ అవ్వదు, పది పావు గంట అవుతుంది ఫైనల్గా తగ్గించి. ఎన్ని కాయిన్స్ ఉన్నాయంటే మన దగ్గర ఇప్పుడు రెండు కోట్లు ముందు తగ్గించాను, అంటే యాభై లక్షలు తీస్తాను. కానీ రెండు కోట్లు అనే పదం కూడా వాడకూడదు, ఎందుకంటే రెండు కోట్ల పది లక్షలు బిట్ కాయిన్కి ఉన్నాయి. మనం రెండని మాట వాడకూడదని ఒక కోటి తొంభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కాయిన్స్ ఉన్నాయి. అంటే రెండని కూడా మనం పెట్టలేదు. ఇప్పుడు దాని తాలూకా లింక్ పెడతాను, చెక్ చేసుకోండి. ఇప్పుడు మన కాయిన్ తాలూకా భవిష్యత్తు ఎలాగుంటుందో ఇన్ని పరిణామాలు, ఇన్ని గొప్ప విషయాల మధ్యలో మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే డాడీస్, చూసారు కదా, బర్న్ చేశాను యాభై లక్షల ఒక్క కాయిన్ని బర్న్ చేశాను. రెండు కోట్ల యాభై లక్షల కాయిన్స్ ఉన్నటువంటి మన డీ కాయిన్ సప్లై యాభై లక్షలు ఒకసారి బర్న్ చేశాను. దాని హిస్టరీ ఉంది చూడండి, బర్న్ హిస్టరీ. మళ్ళా రెండు కోట్లు అనేది, అరే రెండు కోట్ల పది అనేది బిట్ కాయిన్ చెప్తుండ్రు, అసలు ఆ వాయిస్ రాకూడదని మళ్ళీ ఒక కాయిన్ తీస్తాను. అంటే రెండు కోట్ల అనే పదం వాడుకుంటే ఒక కోటి తొంభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. కానీ ఒక్క కాయిన్ తీసడం అంటే నాకు కోట్ల రూపాయలు పోయినట్టే.
నా దృష్టిలో. అయినా యాభై లక్షలు తీస్తున్న మాట ఇచ్చాం, దాని మీద మైండ్ లేదు, దాని మీద ప్రేమ లేదు, అది మన భవిష్యత్తు కాబట్టి యాభై లక్షలు మర్చిపో. ఒక్క కాయిన్, ఆ ఒక్క కాయిన్ తీయడానికి మాత్రం నేను వంద సార్లు ఆలోచించాను. చూడండి, ఆ బర్నింగ్ టైంలో రెండు తేడా ఉంటుంది, దానికి దీనికి ఎంత టైం బర్నింగ్ ఉంటుంది నేను ఇచ్చిన లింక్లో చూడండి. అంటే ఒక్క కాయిన్ ఎంత విలువైందో నాకు తెలిసినంతగా బహుశా ఈ ప్రపంచంలో ఎవరికి తెలియదు. గుర్తుపెట్టుకోండి, అద్భుతమైన అవకాశం, జాగ్రత్తగా చేసుకోండి. ప్రతి కాయిన్ ఎంతో విలువైంది. మీరు గెలుచుకునే ప్రతి కాయిన్ మీకు మీకు ఎక్కడ అమ్మట్లేదు నేను. గిఫ్ట్ వచ్చి గిఫ్ట్ లేదంటే గెలుచుకోవడం రెండే ఇస్తున్నాను. అద్భుతం, జాగ్రత్తగా చేసుకోండి. చిత్తకూడేద్దాం. రెండు కోట్ల పది లక్షల కాయిన్స్ పదహారు సంవత్సరాలు అంటే పదిహేడు సంవత్సరాలకు వస్తుంది. ఇన్ని సంవత్సరాల్లో ఒక కోటి తొంభై మూడు లక్షలు అంటే పంతొమ్మిది మిలియన్ పాయింట్ పంతొమ్మిది పాయింట్ మూడు మిలియన్ కాయిన్స్ రిలీజ్ అయిపోయాయి. మరి రెండు కోట్ల పది లక్షల బ్యాలెన్స్ ఎంత ఉంది? ఓన్లీ పదిహేడు లక్షలు ఉంటే అది కోటి రూపాయలు దాటి వెళ్ళిపోయింది. కారణం డిమాండ్, సప్లై. కాయిన్ తక్కువ పెడితే కాయిన్ రేటుకి వెళ్తే ఎప్పుడు కాయిన్స్ తక్కువ పెడితే వెళ్తుంది అనుకుంటే పిచ్చోడాడు. డిమాండ్ కూడా ఉండాలి, సప్లై తక్కువ ఉండాలి, డిమాండ్ అంతకు హైలో ఉండాలి. మరి దానికి అంత వస్తే ఇప్పుడు మన కాయిన్ డీ కాయిన్ సప్లై రెండు కోట్లు, డిమాండ్ ఇప్పుడు అది అరవై కోట్లు, మన మన ఈ బిట్ కాయిన్కి అరవై లక్షల కమ్యూనిటీ ఉంది, కాయిన్ కమ్యూనిటీ అంటే కస్టమర్స్ అనమాట. మరి మనకి అరవై లక్షలు ఉన్నది చూసారా, ఇంకా లిస్ట్ అవ్వలేదు, ఇంకా లాంచ్ అవ్వలేదు, దాంతో సమానంగా ఉండి దాటిపోయింది. మనం.